ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేది దీపావళి పండుగ నాడు ఈ దీపారాధన గనక చేస్తే లక్ష్మీ అమ్మవారు ఎల్లవేళలా కూడా మన ఇంట్లోనే కొలువై ఉంటుంది అని అంటే దాని అర్థం ఈ దీపారాధనకి అంత విశిష్టత అని, అంత విశిష్టత కలిగినటువంటి విశేషమైనటువంటి దీపారాధన ఈ దీపారాధన. ఈ దీపారాధన అనేటువంటిది మన గృహంలోనే చక్కగా ఇటు సింహద్వారం దగ్గర కావచ్చు, లేదంటే పూజా మందిరంలో కావచ్చు. మీరు తప్పనిసరిగా కొద్దిమంది హాల్లో కూడా చక్కగా ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారిది చిత్రపటం పెట్టి ప్రమిదలు బాగా వెలిగించి పూజ, లక్ష్మీ పూజ అనేది ప్రశస్తంగా చాలా విశేషంగా చేస్తుంటారు. అక్కడైనా సరే మీరు చేయవలసినటువంటిది అంటే కొంచెం రాళ్ల ఉప్పు అనేటువంటిది పోయండి. కింద ఒక తమలపాకు కానీ అలా పెట్టుంచి, లేదా ఒక ప్లేట్ కానీ పెట్టి అందులో మీరు రాళ్ల ఉప్పు పోయండి. రాళ్ల ఉప్పు బాగా ఎక్కువగా రాసిలాగా ఇంత పోసి దానిపైన మీరు దీపారాధన చేసినటువంటి వెండిది కావచ్చు, ఇత్తడిది కావచ్చు, మట్టి ప్రమిద కావచ్చు, కుంది అనేటువంటిది, ఆ ప్రమిద అనేటువంటిది ఆ రాళ్ల ఉప్పు పైన పెట్టండి నాన్న. పెట్టి దీపారాధన అనేది చేయండి. ఆ దీపారాధన అనేది వెలుగుతూ ఉన్నప్పుడు అందులో మీరు ఒక లవంగము, ఒక ఇలాచి, చిన్న బెల్లం ముక్క, కొద్దిగా బెల్లం ముక్క అందులో వేయండి. వెలుగుతున్నటువంటి అంటే ఆ ప్రమిద కావచ్చు, కుంది ఏదైతే మీరు వెలిగిస్తారో అందులో మీరు ఒక యాలక్కాయ, ఒక లవంగము, కొంచెం బెల్లం ఆ వెలుగుతున్నటువంటి ఆ నూనెలోనే కొద్దిగా వేయండి. మీరు వేసి మొత్తం చక్కగా పసుపు కుంకుమ అలంకరణ చేసి పూలతో కూడా అలంకరణ అనేది చేసి, మరి లక్ష్మీ అమ్మవారు ఎక్కడ కొలువై ఉంటుంది అంటే తప్పనిసరిగా మనం చేసేటువంటి ఈ దీపారాధన అంటేనే లక్ష్మీ అమ్మవారు. మొట్టమొదటిగా మనం పూజ సంకల్పం చేసుకునేటప్పుడు ఆ దీపారాధనకి దీపంకి దండం పెట్టుకుంటాము. లక్ష్మీ అమ్మవారు అందులో కొలువై ఉంటుంది. ప్రధానంగా ఎప్పుడు కూడా ఇక మరుసటి నుంచి వచ్చేది ఏంటి, దీపావళి తర్వాత మరుసటి రోజు అంతా కార్తీక మాసం. కార్తీక మాసం మొత్తం కూడా ఏంటి, జలే గంగా తైలే లక్ష్మి అంటాం. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? తైలంలో ఉంటుంది. అంటే ఆ నువ్వుల నూనెలోనే లక్ష్మీ అమ్మవారి కొలువై ఉంటుంది. కాబట్టి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయటం విశేషం. మీరు ఇప్పుడు తెలియచేసినట్టుగా ఈ విధంగా దీపారాధన అనేది చేశారు అని అంటే తప్పనిసరిగా లక్ష్మీదేవి ఎల్లవేళలా కూడా మీ గృహంలోనే కొలువై ఉంటుంది.